గ్రామాల ప్రజలకు తెలియజేయడం, మన ప్రభుత్వం వారు కొత్త రైస్ కార్డ్స్ కొరకు దరఖాస్తులను ఈ రోజు నుండి తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు ఎవరికైనా కొత్త రైస్ కార్డు కానీ, మెంబర్ అడిషన్ రైస్ కార్డులో కానీ, స్ప్లిట్టింగ్ ఆఫ్ రైస్ కార్డ్స్ కానీ, member deletion from rice card కానీ, సరెండర్ ఆఫ్ రైస్ కార్డు కానీ, change of address rice card కానీ, correction of wrong Aadhaar seeding in rice card కానీ, ఇటువంటి ఏడు అవసరాలను చేసుకోవాలనిచిన వారు మీ సమీప సచివాలయం వెళ్ళి డిజిటల్ అసిస్టెంట్ ద్వారా మీరు దరఖాస్తు చేసుకున్న యెడల వాటిని పరిశీలించి మీకు కొత్త స్మార్ట్ కార్డ్స్ను జూన్ నెలలో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ ప్రభుత్వం ఇచ్చిన ఈ అవకాశాన్ని ఉపయోగించి మీరు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. ఇట్లు మీ తహసీల్దార్ వెల్దుర్తి. నమస్కారం.
సార్, ఇంకో విషయం.